రాష్ట్ర అభివృద్ధి సమతులంగా ఉండాలంటే ఏం చేయాలంటారు మీ ఆలోచన?
ఏమంటే ఈ రాష్ట్రానికి అద్భుతమైనటువంటి వనరులు ఉన్నాయండి. కేజీ బేసిన్ సంపద ఒకటి చాలు. అలాగే కేంద్రం నుంచి మనకు బకాయి ఉన్నటువంటివి ఉన్నాయి చాలు. KG basin 12th finance commission బకాయి మనకు 60,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సింది ఉంది. అలాగే ఇప్పుడు కేజీ బేసిన్ సుమారు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే 35 లక్షల కోట్లు అంటుంది. వాస్తవానికి అది అబద్ధం చెప్పారు. 70 లక్షల కోట్ల రూపాయల సంపద ఇక్కడ ఉంది అని చెప్పి ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ ఒక రికార్డెడ్ ఎవిడెన్స్ ఉంది. దాన్ని బయటికి రాకుండా 35 లక్షల కోట్ల రూపాయలు అంటున్నారు. ఏది ఏమైనా సరే అంత 35 లక్షల కోట్ల రూపాయల సంపద ఇక్కడ ఉంది అంటే ఆ సంపద ఎవరిదండి? నా రాష్ట్రానిది, నా రాష్ట్ర భవిష్యత్తుకి సంబంధించింది. అలాగే కేంద్రం నా దేశమే, కేంద్రానికి పంచుకోండి. 50% ఆంధ్రప్రదేశ్కి చట్టబద్ధమైనటువంటి హక్కు ఉంది. 12th finance commission judgement ఉంది. అలాగే రీసెంట్గా ప్రకృతి వనరుల్లో సొంత రాష్ట్రాలకి 100% వాటా ఉంటుంది, 100% హక్కు ఉంటుందని రీసెంట్గా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందండి. న్యాయస్థాన తీర్పులు గౌరవం లేదు. అలాగే బకాయి ఉన్నటువంటి డబ్బులు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడం లేదు. ఇక్కడ పార్లమెంట్ సభ్యులు ఎందుకున్నారో చేతగా దద్దమ్మలందరినీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ నుంచి భారతదేశానికి, భారతదేశ పార్లమెంట్కి వీళ్ళు మెంబర్లుగా వెళ్తున్నారు. అక్కడ భజన చేస్తున్నారు, అక్కడ వాళ్ళ పార్టీలకు భజన చేస్తున్నారు, బానిసలుగా బ్రతుకుతున్నారు. కానీ నా రాష్ట్రం కోసం అడిగేటటువంటి పార్లమెంట్ మెంబర్ని ఒక్కరిని చూపించమనండి. ప్రత్యేక హోదా విభజన హామీల కోసం ఈ రోజుకు నోరు మెదపడం లేదు. నా కేజీ బేసిన సంపదన కోసం, నా రాష్ట్ర భవిష్యత్తు కోసం మాట్లాడడం లేదు. విభజన హక్కుల కోసం మాట్లాడడం లేదు. విభజన హామీల కోసం మాట్లాడడం లేదు. నా రాష్ట్రానికి అసలు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, అసలు నా రాష్ట్రానికి కావలసినటువంటి దాని మీద ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్నికైనటువంటి పార్లమెంట్ సభ్యులు ఎవరు అడుగుతున్నారు? చేతగాని దద్దమ్మల్నే ఈరోజు పార్లమెంట్లో మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్ నుంచి. సిగ్గుమాలిన చర్య.
సార్, ఇప్పుడు ఉచిత ఇసుక, మద్యం పాలసీ ఇవన్నీ కూడా మారాయి. ఉచిత ఇసుక ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్ అవుతుంది. మద్యం పాలసీ రేపు అక్టోబర్ 1, అక్టోబర్ 2 గాంధీ జయంతి, 1వ తారీఖు నుంచి కొత్త మద్యం పాలసీ రాబోతుంది. దీన్ని ఎలా చూడాలి, ఎట్లా అనిపిస్తుంది మీకు రెండు చూసాక?
అంటే మద్యం పాలసీ, ఇసుక పాలసీ అనేది రాష్ట్ర భవిష్యత్తుకి ముడిపడినటువంటి అంశాలు కాదండి. కొన్ని జీవనోపాధి, కొన్ని కుటుంబాలకి దాని మీద ఆధారపడినటువంటి శ్రామికులకి చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఇసుక పాలసీ ఉచితం అనే పదమే తప్పండి. మొట్టమొదట ఉచితం అనకూడదు దాన్ని. ఉచితం అంటూనే లాభదాయకమైనటువంటి వ్యాపారం దాని వెనకతలు జరుగుతుంది. ఎప్పుడు ఉచితం ఉచితం అంటున్నారు. ఎవరికి ఉచితంగా చేరుతుందో అసలు దీని మీద ఒక ఒపీనియన్ చెప్పమనండి, దాని మీద ఏమైనా ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ చెప్పమనండి, దాని మీద సర్వే ఏమైనా ఉందా? ఒక పథకం ఏంటంటే ఉచితం ఉచితం ఉచితం, అవన్నీ అబద్ధాలు. ఉచితం ఏం కాదండి. కన్జ్యూమర్కి జరిగేటటువంటి నష్టం ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే బ్లాక్ మార్కెటింగ్లో జరిపేటటువంటి వ్యవహారాలు బ్లాక్ మార్కెటింగ్లో జరుగుతున్నాయి. ప్రతి ఎమ్మెల్యే, ఇసుక కేంద్రాలు ఉన్నటువంటి ప్రతి ఎమ్మెల్యే కూడా ఈరోజు ఇసుక మీద భారీ స్థాయిలో ఒక మాఫియా మెయింటైన్ చేస్తున్నాడు. ఇక మద్యం పాలసీ అంటారా? మద్యం పాలసీ ఏముందండి? గత ప్రభుత్వం చీప్ బ్రాండ్ల సప్లై చేశారు. ఇప్పుడు కాస్త కాస్ట్లీ బ్రాండ్లు సప్లై చేస్తానంటున్నారు. దీని మూలంగా ప్రజల ఆరోగ్యాలను పాడు చేయడం తప్ప, ఇప్పుడు ప్రభుత్వ పాలసీ ఎలా ఉండాలి? మద్యం వాడకాన్ని మేము ఇంత తగ్గించగలిగాం, ఇంతమందిని మద్యం మత్తు నుంచి బయటికి మేము తేగలిగాం, ఇదిగో మా ప్రోగ్రెస్ రిపోర్టు. ఒక మద్యం మీదే మేము బ్రతుకుతలేదు, మా ప్రభుత్వం బ్రతుకుతలేదు. ప్రజల్ని ఈరోజు ప్రజల ఆరోగ్యాలు కూడా మాకు ముఖ్యం అనే ప్రభుత్వాలు ఈరోజు ఉన్నాయండి. మద్యం పెట్టుకోండి, కానీ ప్రభుత్వం ఏం చేయాలి? మద్యం శాఖకి ఒక మంత్రిత్వ శాఖను పెడుతున్నాం. అదేవిధంగా మేము రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని మద్య నియంత్రణ కూడా అవసరమే. ఒక స్టూడెంట్కి ప్రోగ్రెస్ రిపోర్ట్ ఎంతైతే అవసరం, ఈరోజు ప్రభుత్వానికి మంచి చెడు అనేటటువంటి అంశాల మీద కూడా దృష్టి పెట్టాలి. మద్యం సరఫరా దాని మీద ప్రభుత్వం ఆదాయం పెంచుకోండి, అలాగే ప్రజల ఆరోగ్యాలను కూడా దృష్టిలో పెట్టుకోండి. మద్యం తాగి ఎంతమంది అనారోగ్యాలకు గురవుతున్నారు, ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి ఈరోజు,
సార్,
వాళ్ళ ఆదాయ పరిస్థితులు ఏంటి, ఇవన్నీ మీకు ఒక అవగాహన ఉండాలి. ప్రభుత్వం అంటే బాధ్యతగా ఉండాలి, అంతేగాని కబుర్లకు పరిమితం అయిపోతూ సొల్లు కబుర్లతో ప్రభుత్వం కాలయాపన చేస్తూ ప్రజల దృష్టి మళ్ళిస్తున్నారు.
విజయవాడ చాలా దుర్భర పరిస్థితుల్లో ఉన్న నేపథ్యంలో ఒక పక్క అధికార పార్టీ, మరో పక్క ప్రతిపక్ష పార్టీ, ఈ రెండు కూడా బురద రాజకీయాలు, అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద వేసుకునే రాజకీయాలు నడుపుతుంది. దీన్ని ఎలా చూస్తారు మీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్?
ఈరోజు ఒక్కటి కావాలి సార్, బుడమేరులో జరుగుతున్నటువంటిది ఖచ్చితంగా ఇది గత ప్రభుత్వం వచ్చి ఈ ప్రభుత్వం వచ్చి ఖచ్చితంగా ప్రభుత్వాల నిర్లక్ష్యం అయితే ఉంది. ఇప్పుడు డిజాస్టర్ మేనేజ్మెంట్, విపత్తులకి సంబంధించి ఒక శాఖ ఉంటుంది. వర్షాలు పలానా టైంలో వస్తాయి, వర్షాలు వస్తున్నప్పుడు ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ వస్తుంది. ప్రతి నెల జీతాలు తీసుకుంటారు కదా వాళ్ళు, వాళ్ళకంటూ ఒక అవగాహన ఉండాలి కదా, వెదర్ రిపోర్ట్స్ ఉంటాయి కదా, ఆ వెదర్ రిపోర్ట్స్కి కనీసం వీళ్ళు అసెస్ చేయాలి కదా, దాని మీద ఒక అవగాహన ఉండాలి కదా. ఈ ప్రాంతంలో ఈ ప్రమాదం వచ్చే ప్రమాదం ఉంది, గట్లు బలహీనంగా ఉన్నాయి, అలాగే నదులు ఉన్నటువంటి ప్రాంతాలు ఈ ప్రమాదం ఉంది, పైనుంచి వచ్చేటటువంటి వరద ఈ ప్రమాదం ఉంది అనే ఉద్దేశం, ఆలోచనతో వీళ్ళు ముందస్తు చర్యలు చేపట్టాలి. దాని మీద ఒక పటిష్టమైనటువంటి కార్యాచరణ రూపొందించాలి. దానికి నిష్ణాతులైనటువంటి శిక్షకుల్ని అక్కడ నియమించాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బోటు మీద తిరిగి ఆయన నీటిలో దిగి పులిహార ప్యాకెట్లు పంచి పెడుతున్నాం అనే కర్మ ఎందుకంటే, ఒక ముఖ్యమంత్రి అయినా దీనికి ఒక శాఖ ఉంది. ఈ ప్రచారం వద్దు మనకి, ఇది ప్రజల హక్కు, ప్రజల హక్కును హక్కుగా పరిగణించండి, చట్టాలను గౌరవిద్దాం. అంతేగాని మీ ఫోటోలు ప్రచారం చేసుకోకండి, అలాగే రాజకీయ బురద జల్లుకోకండి. ఈరోజు ఆ ప్రభుత్వం చేసిన తప్పు ఈ ప్రభుత్వం చేసిన తప్పు కాదు, మీరు చేస్తున్నటువంటి తప్పు. ఖచ్చితంగా మీరు మాకు ఇవ్వాల్సినటువంటి అసలు డిజాస్టర్ మేనేజ్మెంట్కి ఎన్ని నిధులు కేటాయిస్తున్నారు, అసలు ఆ నిధులు ఏమైపోయినాయి? ప్రతి ఏటా నిధులు ఉన్నాయి కదా, దానికంటూ ఒక సపరేట్ బడ్జెట్ ఉంది కదా, ఆ బడ్జెట్ ఏం చేస్తున్నారు? ఈరోజు కోట్ల రూపాయలు విరాళాలు సేకరిస్తున్నారు. ఎప్పుడు వరదలు వచ్చినా సరే ఒక ఎవరు పడితే వాళ్ళు ఒక ప్రత్యేకమైనటువంటి అకౌంట్లు ఓపెన్ చేయడం, ఇది ప్రభుత్వ పరంగా దండుకుంటుంది. అలా కొన్ని ప్రైవేట్ సెక్టార్లు దండుకుంటుంటాయి, అవి పంచుకుంటారు జనాలకి. వీళ్ళంతా ప్రజల దగ్గర నుంచి దండి మేమేదో వితరణ సేవా కార్యక్రమాలు చేస్తున్నాం అంటున్నాయి ప్రభుత్వాలు, లేదంటే కొన్ని కార్పొరేట్ కంపెనీలు. అసలు నిజంగా మీరు ఏం చేస్తున్నారు? అసలు గతంలో మీరు కలెక్ట్ చేసినటువంటి విరాళాలు.